రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే పేదల బియ్యం దోచుకున్న జగన్ ద్వారంపూడి ద్వారా వ్యవహారం నడుపుతూ ఉన్నారు. ఎన్డీఏ నేతలు శ్రీనివాసరెడ్డి, శివశంకర్, దినకర్లు కూడా ఇందులో విధంగా వీరికైతే వీరిపై ఆరోపణలు చేయడం జరిగింది. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు అందించాల్సిన బియ్యాన్ని సీఎం జగన్ దోచుకున్నారని ఎన్డీఏ నేతలు అయితే ధ్వజమెత్తారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కాకినాడ నగర ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన తండ్రి ఏపీ పౌర సరఫరా సంస్థ చైర్మన్ భాస్కర్ రెడ్డి ద్వారా మొత్తం జగన్ మొత్తం తతంగానంతా కూడా నడిపించారని చెప్పారు. మిల్లర్లతో కుమ్మక్కైన కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నారని చెప్పారు. పేదలకు దక్కాల్సిన సుమారు యాభై వేల కోట్ల విలువైన బియ్యం పక్కదారి పట్టిందని నేనైతే అన్నారన్నమాట. సో అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాలని ఈ విషయాన్ని అయితేనే చెప్పడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా రేషన్ బియ్యాన్ని తరలిస్తూ జగన్ అయితే దోచుకుంటున్నారని పేదల్ని వీరైతే అంటున్నారు. సో పేదలకు ఇవ్వాల్సిన నిత్యావసర సరుకులు కూడా కరెక్ట్గా ఇవ్వట్లేదని చెప్పేసి వీరైతే ఆరోపిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా రేషన్ పంపిణీ అనేది ఏపీలో అస్తవ్యస్తంగా తయారైందని వీరైతే అంటున్నారు. ఇదే మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.